జై తెలంగాణ. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
అందరికీ నమస్తే. కంగ్టి గ్రామ బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరున నా యొక్క పాదాభివందనాలు. మరి ఏ రోజు నుండి అయితే నామినేషన్ వేశామో ఆ రోజు నుండి నా వెంట నడిచిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా పాదాభివందనాలు చెప్పుకుంటూ, మరి రేపు ఒక్కరోజు మాత్రమే మనకు సమయం ఉంది, ఎల్లుండి ఎన్నికలే. కాబట్టి ఈ రోజు వరకు మీరు ఇచ్చినటువంటి సహకారం మర్చిపోలేనిది. మరి ఎందరో మనం చూసాం కంగ్టిలో ఒక్కొన్ని ఈ పేదోన్ని ఎదుర్కొనే కోసం జహీరాబాద్ ఎంపీ గారి కుమారుడు గౌరవ నారాయణఖేడ్ తాలూకా నారాయణఖేడ్ తాలూకా గౌరవ ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి గారు, అదేవిధంగా గౌరవ ఎంపీ గారి తమ్ముడైనటువంటి నగేష్ కుమార్ షెట్కార్ గారు ప్రతి ఒక్కరు గల్లి గల్లీన తిరిగి భయభ్రాంతులకు గురి చేసిన కంగ్టి గ్రామ ప్రజలందరికీ కృష్ణ అనేవాడు ఎలాంటి వాడు అనేది తెలుసు. కాబట్టి మీకు చెప్పేది ఒక్కటే, నేనేం చెప్పా, ఏది ఏమి జరిగినా విజయ డంకా మోగించడం పక్కా. అధికారం మాది ఉన్నది, మా కోటేస్తేనే ఇండ్లు వస్తాయి, మా కోటేసి కంగ్టి గ్రామంలో మా సర్పంచ్ ఉంటేనే ఉపాధి హామీ పనులు జరిగి సగం పైసలు మా కార్యకర్తల జేబులోకి పోతాయని చెప్తే మీరు అధైర్యపడకండి. చట్టం ప్రకారం పనులు ఎట్లా చేపియాలనో నాకు తెలుసు. నేను అన్నాడి అంగోటా చాప్ కాదు, ఒక ఎంఏ ఇంగ్లీష్ బిఎడ్ చేసిన విద్యావంతుణ్ణి. ఏ పని ఏ విధంగా చేపించుకోవాలో నాకు తెలుసు. పనులు ఏమన్నా ఉంటే చెప్తున్నారు. పైన నారాయణఖేడ్లో ఎమ్మెల్యే మా పార్టీ ఉన్నాడు, చేయడని మాకు బీ చేస్తాడు పని. పని నేను చేపించుకొస్తా కంగ్టిలో ఎవరి పని ఉన్నా. ఒక్కటి మాత్రం కంగ్టి ప్రజలు ఆందోళన చెందకండి. మీరు ఎప్పుడైనా సరే ఎన్నికల వరకు మాత్రమే కాదు, నాకు ఎప్పుడు పిలిచినా వస్తా. ఇన్ని రోజులు మీకు జీవితంలో మాట్లాడని వ్యక్తులు కూడా వచ్చి అవ్వా అయ్యా అన్న మామ అని పలకరించి ఉండొచ్చు. పదిహేడో డేట్ అయిపోయింది అనుకోండి, పద్దెనిమిదో డేట్ నుండి మీ ముఖం కూడా చూడరు వీళ్ళు. ఒక్కడంటే ఒక్కడు చూడరు. కానీ కృష్ణ అనేటోడు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మీతోంటే ఉన్నాడు, హరీష్ రావు మంత్రిగా ఉన్నప్పుడు మీతోంటి ఉన్నాడు, మహారెడ్డి భూపాల్ రెడ్డి గారు ఎంపీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు మీతోటి ఉన్నాడు, మాలీ పటేల్ సంగీత వెంకటరెడ్డి గారు ఎంపీపీగా ఉన్న రోజు మీతోనే ఉన్నాడు, మచ్కూరి సుగుణ సర్పంచ్ ఉన్న రోజు కూడా మీతోటి ఉన్నాడు. ఇక ముందు కూడా ఈ కంఠం లోపల శ్వాస ఆడినన్ని రోజులు కంగ్టి పేద ప్రజల వెంట ఈ పేదింటి కృష్ణ ఉంటాడు. ఎవ్వరేం అధైర్యపడకండి. గుంపులు గుంపులు వస్తున్నారు, అధైర్యపడాల్సిన అవసరం లేదు. పని ఎట్లా చేయాలనో నాకు తెలుసు, నేను పని చేసుకుంటా. కేవలం కంగ్టి గ్రామ ప్రజలు నన్ను చూడండి, పేదింటోన్ని, రూపాయి లేదు, మొత్తం తెచ్చిన డబ్బు అప్పు డబ్బే, మీకోసం కష్టపడుతున్నా, నా కోసం కాదు. నేను కూర్చోవాలంటే నాకు రూపాయి అప్పు లేదు, నాకు ఇల్లు ఉన్నది, చేనున్నది, నా జాగలో నేను బతకగలుగుతా. ఇంతమందితోటి కొట్లాటకు దిగిందంటే ఆ కొట్లాట నా కోసం కాదు, మీకోసం, మీకోసం. ఎందుకంటే మళ్ళా వాళ్ళు వచ్చిర్రనుకో పక్కా పక్కాలకు బాజా కొట్టే భజంత్రి చేసే కాంగ్రెస్ వాళ్ళకి ఇండ్లు వస్తాయి, కాంగ్రెస్ వాళ్ళకి ఉపాధి హామీ పనులు వస్తాయి, కాంగ్రెస్ వాళ్ళ చేన్లనే రాళ్ళు ఏరుతారు. అదే పేదింటి బిడ్డ కృష్ణ ముదిరాజ్ వచ్చిండు అనుకోండి, మీ ఇంటికి ఉపాధి పనులు హామీల పనుల చేన్లల్లో మీ చేన్లకు పనులు వస్తాయి. అదే విధంగా పేదోనికి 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 ఎవడైతే కంగ్టి గ్రామంలో పేదోడు ఉంటారో వానికి ఇల్లు తీసుకొచ్చే విధంగా నేను కొట్లాడతా వీళ్ళకు తీసుకోండి. ఏ చేన్లైనా కంగ్టి గ్రామంలో ఉన్న పేదోళ్ళ చేన్లల్లో రాళ్ళు ఏరాలంటే దానికి ఏ విధంగా అయితే అక్కడ అప్లికేషన్ పెట్టుకొని తెప్పించుకున్నానో క్రమబద్ధీకరణ తెప్పించేలాగా నేను పని చేస్తా తప్పిస్తే ఫోన్ల మీద ఎమ్మెల్యే ఎంపీ ఫైరవిలో కంగ్టిలో నడవనీయ.
నడవనీయ. ఎంపీ గారి ఇంటి దగ్గర పోయి కూర్చుంటా, ఇటు పేదోడు ఉన్నాడు ఇల్లు ఇయ్యు సార్ అంట. ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గర పోయి కూర్చుంటా, పేదోడు ఉన్నాడు ఈయన సీఎం రిలీఫ్ ఫండ్ కానీ కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ ఇయ్యుండంట. ఇయ్యని రోజున ఇయ్యని రోజున అక్కడ ఏ విధంగా పని చేయాలనో నాకు తెలుసు. కాబట్టి కంగ్టి గ్రామ ప్రజలారా, ఈ రోజుకి ఎన్నికల ప్రచారం ముగిసింది. నాకు కడుపులో పెట్టుకొని కాపాడుకుంటారో లేదంటే రాబందుల్లాగా ఏదన్నా ఒక పశువు చనిపోతే రాబందులు వచ్చి కాల్చుకొని పిచ్చుకొని పిచ్చుకొని ఇట్లా తింటాయి కదా, ఆ విధంగా తినడానికి చూసిర్రు. కానీ కృష్ణ అనేటోడు అదరడు బెదరడు, ఏమి జరిగినా కడీగా నిలబడతాడు. అది మాత్రం అధైర్యపడకండి. ఎన్నికలు అయిపోయినాయి, మా ఎమ్మెల్యే లేడు, వాని వెనక ఎంపీ లేడు, ఎవరు ఆగాలి ఎట్లా చేయాలి? నేను యాడికి పోయేటోని కాదు. ఈ గ్రామ మచ్కూరి బిడ్డ ఉన్నా ఇదే గ్రామంలో ఉంటా, యాడికి పోను. ఊరి మంది అందరూ ప్రతి ఒక్క ఇంటిలో సమస్య నాకు తెలుసు. ప్రతి కుటుంబం గడపకు తొక్కుకుంటా నేను వస్తా, మీ పనులు చేసి పెడతా. కాబట్టి అధైర్యపడకండి. వాళ్ళు ఏం చెప్తున్నారు, ముఖ్యంగా మా కోటేసి గెలిపించండి, ఇందిరమ్మ ఇల్లు ఇస్తాను. నేను కంటి నిండా తిరిగిన మా పటేల్కు తీసుకొని, రాజసేటుకు తీసుకొని, నందుసేట్ గారికి, మరి సర్వీస్ దేశానికి సేవ చేసినటువంటి మా అంజిరెడ్డి సాబ్ గారికి, మరి హైదరాబాద్లో బిజినెస్ ఇడ్సబెట్టి నా ప్రచారం కోసం ఇక్కడ ఉన్నటువంటి గంగారెడ్డి తాత గారి కోసం కానీ, అదేవిధంగా పోలీస్ పటేల్ బాపురావు పాటిల్ గారు కానీ, అదేవిధంగా విఠల్ రెడ్డి పాటిల్ గారు కానీ, అందరు ప్రతి ఒక్కరు గఫర్ భాయ్ అన్ని సామాజిక వర్గాలు వచ్చి మా ఎంట నిలబడ్డాయి. ఎందుకంటే ఒకే ఒకటి, అరే వీడు మేము చెప్తే వింటాడు, వీడు పని చేస్తాడని. కాబట్టి ఏం చెప్తున్నా అంటే, ఊరు నిండా వీళ్ళ కలుపుకొని తిరిగినప్పుడు ప్రతి ఇంట్లో ఇందిరమ్మ ఇల్లు అని చెప్పారు. అరే వస్తాయి రెండేళ్లలో వీళ్ళు తీసుకొచ్చినాయి ఏడు వందల రోజులు గడిస్తే వీళ్ళు తీసుకొచ్చిన ఇండ్లు ఇరవై ఐదు, వీళ్ళకున్నది ఇంకా రెండేళ్ళు మూడేండ్లు ముగిసే, ఇంకెన్ని తెస్తారు? కట్టిన ఇండ్లకే సగం బిల్లులు లేవు. ఆ సగం బిల్లులు అయ్యేసరికి ఇంకా దేడు సార్లు అయిపోతుంది, మిగిలేది ఆరు నెలలు. ఏడికంటే ఇస్తారన్న ఇండ్లు? వీళ్ళతో ఇండ్లు ఇచ్చుడు చేత కాదు. అదేవిధంగా మనకేవైతే గ్రామాలలో రైతు బంధు ఓని కూడా లేవు. పన్నెండు వేలు వేస్తామని ఉపాధి హామీ మహిళలకు, చేను చెట్టు లేని మహిళలకు వేస్తున్న పన్నెండు వేలు లేవు. అదేవిధంగా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు వేస్తా అన్నది రెండు రూపాయల ఆటాన కూడా వేయలేదు. మళ్ళా అదే కాకుండా మేమున్నప్పుడు మేమున్నప్పుడు కంగ్టి గ్రామంలో తెలంగాణ ప్రభుత్వం మా సర్పంచ్ మా ఎంపీపీ గెలవక ముందు ఆడిబిడ్డలు కడవలు ఎత్తుకొని కిలో కిలోమీటర్ నడుచుకుంటూ పోయేటోళ్ళు, కరెంట్ ఎప్పుడు వస్తుందా దేవుడా అని చూసేటోళ్ళు. కానీ మేము వచ్చాక ఏ ఆడ కూతురన్నా గల్లి దాటుతుందా గడప దాటుతుందా అని మీకు అడుగుతున్నా. నీటి కష్టాలు పోగొట్టింది మేము. ప్రతి ఒక్క మహిళలు అక్క తల్లులు మీ అందరికీ అన్ననో తమ్మున్నో కొడుకున్నో మనుమన్నో బిడ్డనో అల్లున్నో నాకు మీ గుండెల్లో పెట్టి కాపాడుకోండి. మీ ఇంటి ముందరికి వస్తా, మీ ఇంటి ముందరికి వస్తా, మీ పని చేస్తా, మీకు కడవ ఎత్తుకొని పోయే విధంగా చెయ్య. నేను కష్టపడతా, రాత్రి అనక పగలను నా సంసారం వదిలైనా మీకోసం ఇన్నాళ్ళు తిరిగినా, ఇక ముందు కూడా తిరుగుతా, ఎవరిని నొప్పించా, ఎవరి దగ్గర చారాన ముట్టుకోను. కాబట్టి కంగ్టి ప్రజలు గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ వచ్చాక కేవలం ఒక ఇరవై ఇండ్లు అది వాళ్ళకి బాజగొట్టేటోళ్ళకి వచ్చినాయి తప్పిస్తే ఏ పేద ప్రజలకు రాలేవు. ఊరు నిండా రెండు వేల హామీలు ఇచ్చి ఇండ్లు ఇస్తామని ఏడికంటే ఇస్తారు. కాబట్టి వాళ్ళతో చేత కాదు. దయ ఉంచి ఒక్కరోజు మాత్రమే సమయం ఉంది కాబట్టి మంచి ఆలోచన చేసి విఘ్నతతో కత్తెర గుర్తుకు ఓటేసి నాకు అఖండ మెజారిటీతో గెలిపించినట్టయితే మీ పనులు చేసుకుంటూ నేను మీ రుణం తీర్చుకుంటున్నాను తీర్చుకుంటానని చెప్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.